Hi friends, welcome back to Mahindra tractor blocks. ఈరోజుమన బండి పసుపు ట్రిప్పులకు అనేది పెట్టాము. ఇక్కడ పాయింట్ దగ్గర పెట్టేసి వచ్చాను. బండి అక్కడే పెట్టేసి దున్నందుకైతే వచ్చాను. దున్నుతున్నాయి. మన పెద్ద సామ్ది ఇది, మన చుట్టాలది. సాలు చూడండి ఫ్రెండ్స్, స్ట్రేట్ వచ్చేసింది. ఇగో ఫ్రెండ్స్, ఇది మన పక్క పొంటి ట్రాలీ ఇప్పేసి వచ్చిన మన బండి. నాగలి అట్ట పెట్టి దున్నేసి అది ట్రాలీ ఆడ పెట్టేసిన. ఈ బండిది క్లచ్ ప్లేట్ పోయింది ఫ్రెండ్స్. ఇది అంతా కేజీలు కొట్టినట్టు దింపిన. అయితే ఇది పట్టుకున్నది క్లచ్ ప్లేట్, ఇడుత్తలేదు. ఇక గేర్లో వేసినా ముంగడికి పోతుంది కానీ ఆగుతలేదు క్లచ్ తొక్కితే. ఇదంతా సైడ్ బ్రేక్ల మీద దింపినా కానీ వెళ్తలేదు. పెట్రోల్ కొట్టినాం, డీజిల్ కొట్టినా క్లచ్ ప్లేట్కు గట్టిగా పట్టుకున్నది. అయితే ఇక్కడ పెట్టేసి ఇక మన మెకానిక్ని తీసుకొస్తాను పోయిండు. కానీ అది బగ్గ దంగిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా ఆవుల దిగబడ్డ ఉండే బండి కేజీలప్పుడు, అందుకోసమే అది నీళ్ళు పోయేందుకు స్టక్ అయిపోయింది మొత్తం. అటు ఇక్కడ మన బండి ఉన్నది, వాళ్ళు మండెత్తుతారు, దానిక బండి జరపమంటారు అని వాళ్ళు కానత్తలేను, పక్కకు దాక్కున్నా, మక్క పొంటున్నా నేను. ఇదంతా ఈ ట్రాక్టర్ డ్రైవర్ ఓనర్ది. వచ్చేసిన బండి దగ్గరికి, మండెత్తుడు అయిపోయిందని ఫోన్ చేస్తే వచ్చిన, తొక్కుతుండే వాళ్ళ కొడుకు. అందులో దింపమంటారు ఫ్రెండ్స్, ఇదంతా మిరప చెట్లు తొక్కితే మళ్ళీ తిడుతుర్రు, అందుకోసం ఇక సప్పుడా కూకున్నా నేను. అందుకోసం ఆడ పోయి ఆడనే కూర్చుండి వచ్చిన రెండింటి దాకా. బండి క్లచ్ ప్లేట్ అయిపోయింది. అది బండి తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టిన, మంది ఎక్కుతారని. ఇక అగ్గి అయితే పెడుతుర్రు దీంట్లో. టైం ఉన్నది, 5 అవుతుంది, 6 దాకా పని చేస్తారు మా ఊరిని. కుప్పలన్నీ దగ్గరేసి అగ్గి పెట్టేస్తారు.